అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక చిన్న అనౌన్స్మెంట్ కోసం ఈ వీడియో చేస్తున్నాం. మనకు మొయినాబాద్లో ఈ Monday, Wednesday, Friday, Saturday OP అవుతుంది కదా, ఓపీకి వస్తూ ఉంటారు చాలా సంవత్సరాల నుంచి. ఆల్మోస్ట్ ఆల్ గత 6 ఏళ్ల నుంచి మనం రన్ చేస్తున్నాం దాన్ని. వస్తున్నారు, చాలామంది వస్తున్నారు. దీంట్లో కొంచెం ఒక చేంజ్ చేస్తున్నాం అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. రెగ్యులర్గా వారానికి 4 రోజులు అవుతూ ఉంటే వస్తున్న చాలామంది ఉపయోగించుకుంటున్నారు. ఒక ఎంత మినిమం వేసుకున్నా 40 నుంచి 50 మంది వస్తున్నారు, కొన్నిసార్లు 100 మంది దాటిపోతున్నారు. అందరూ ఉపయోగించుకుంటున్నారు, చాలా హ్యాపీ ఉంది. కాకపోతే ఇటీవల మేము వచ్చే పేషెంట్స్ దగ్గర నుంచి పాత వాళ్ళ డేటా ప్రకారం దాన్ని ఫీడ్బ్యాక్ తీసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. అంటే కాస్త ఈ హైయర్ అఫీషియల్స్, అంటే గవర్నమెంట్ అఫీషియల్స్, ఐఏఎస్ ఆఫీసర్లు, కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు, గెజిటెడ్ ఆఫీసర్లు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు, అలాగే కొంతమంది సెలబ్రిటీలు, వాళ్ళ ఫ్యామిలీసు, అలాగే కొంత అంటే ఎక్కువసేపు ఉండలేని వాళ్ళు కండిషన్. అంటే కొంతమందికి అందరికీ ఈ వెయిటింగ్ అనేది నచ్చదు. చాలామంది వస్తున్నాము టైం ప్రకారం, టైం టు మనకి ఎలా ఉంటుందంటే పొద్దున్న 9 గంటలకు స్టార్ట్ అవుద్ది, ఇంకా వచ్చే పేషెంట్స్ని బట్టి, మాట్లాడే పేషెంట్స్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి కంటిన్యూస్గా ఇంకా సాయంత్రం 4 అవుద్ది, 5 అవుద్ది, అది నడుస్తూనే ఉంటుంది. వచ్చిన ఎంతమంది అయితే మనకు 12 గంటల లోపల వస్తారో అంతమంది మనం చూడడం అనేది చేస్తూ ఉన్నాం. కాకపోతే ఈ బిజీ పర్సన్స్ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసి అటెండ్ అయ్యేసి డాక్టర్ గారితో మాట్లాడేసి వెళ్ళిపోయి మళ్ళీ మన డ్యూటీ మనం అటెండ్ అవుదాం అనుకునే వాళ్ళు కొంతమంది ఎక్కువసేపు వెయిట్ చేయలేరు, ఉండలేం మనం ఈ కండిషన్లో. చాలామంది మీరు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు. వచ్చి ఒక్కసారి పొద్దున ఎప్పుడు 9 గంటలకు వస్తే మధ్యాహ్నం 3 గంటలకు గెలిచిన కేసులు కూడా ఉంటాయి. ఓకే, కాబట్టి ఇటువంటి కండిషన్ ఫేస్ చేస్తున్నామని చెప్పి చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు ఒకటి. ప్లస్ మాకు కాల్స్ వస్తున్నాయి సపరేట్గా, సార్ మాకు సపరేట్ ఒక సెక్షన్ ఒకటి పెట్టండి మధ్యలోను, మేము అంతసేపు కరెక్ట్ టైం ఉండి ఆ టైంకి మేము వచ్చేస్తాము, మేము కొంచెం డిస్కస్ చేస్తాము దాని గురించి, ప్రాబ్లం గురించి డిస్కస్ చేయాలి. అంతమంది జనాలు ఒక 50 మంది 100 మంది ఉంటే అంతమందిలో మీరు టైం ఎక్కువ స్పెండ్ చేయలేరు, ప్లస్ మా ప్రాబ్లం కూడా మేము డిస్కస్ చేయలేము. మెయిన్ ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ యాక్చువల్గా మాకు తెలుసు ఈ ప్రాబ్లం బయట తీసుకున్నటువంటి ఈ మెడిసిన్ వల్ల దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి, కాస్త మీతో డిస్కస్ చేసి మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుందామని మేము వస్తున్నాము, కానీ మీరేమో రొటీన్గా అందరితో పాటు కలిసేసి ఏదో మాకు చిట్కాలు ఇచ్చి రెమెడీస్ ఇచ్చి పంపించేస్తున్నారు, ఇంకా మాట్లాడే టైం కూడా ఉండట్లేదు. అక్కడ అంతమంది జనాలను చూసుకొని మేము కూడా ఎక్కువ మాట్లాడలేము, మిమ్మల్ని ఫోర్స్ చేయలేము కదా, మాకు ఏదైనా కాస్త టైం ఏదైనా ఒకటి స్పెసిఫిక్ టైం ఇవ్వండి, మేము ఆ టైంకి వస్తాము, మీ సర్వీస్ మీరు ఎలాగో సర్వీసులు ఇస్తున్నారు దాన్ని యూటిలైజ్ చేసుకుందాము అని చెప్పి కాస్త రిక్వెస్ట్లు ఎక్కువే. గత 6 నెలల నుంచి చాలా చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి. సో ఇవన్నీ కొంచెం కన్సిడర్ చేసి మనము వీళ్ళ కోసం ఒక ఈ అఫీషియల్స్ కోసమని విఐపీస్ ఉంటారు కొంతమంది, వాళ్ళ కోసం హైయర్ అఫీషియల్స్ ఇటువంటి వాళ్ళ కోసం
మంగళవారం, గురువారం.
వాళ్ళ కోసం కేటాయిస్తున్నామండి. స్పెసిఫిక్గా ఈ సెలబ్రిటీల కోసం, హైయర్ అఫీషియల్స్ కోసం కాస్త టైం చెప్పాం కదా, ఎవరెవరికైతే ఉంటుందో టైం జాయిన్ కావాలని ముఖ్యంగా డిస్కస్ చేసి ట్రీట్మెంట్స్ తీసుకొని జాయిన్ అవుదాము అనే వ్యూతో ఉండే వాళ్ళ కోసం అనుకున్నాం మిత్రులారా. ఈ చిన్న కరెక్షన్ ఒకటి మీరు గమనించండి. అది కూడా లిమిటెడే ఉంటున్నాయి, అందరికీ పోలోమని చెప్పి ఒక 40-50 మందికి ఇవ్వట్లేదు. ఆ రోజు కేవలం ఒక 10 మందికి మాత్రమే ఇస్తున్నాం టైము. ఆ టైము ముందుగా బుక్ చేసుకోవాలి. అది బుక్ చేసుకుంటే ఒక్కొక్కరికి టైం పడుతుంది, కనీసం చూసి ఒక 20-30 నిమిషాలు టైం ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏమి డిస్కస్ చేయాలనుకుంటే ఫ్యామిలీ మెంబర్స్తో రావచ్చు, వాళ్ళు మంచి వాళ్ళతో డిస్కస్ చేసి ఏ ఏ ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు, ఏ ఏ ట్రీట్మెంట్స్ ఎలా క్యూర్ చేసుకోవచ్చు అంటే సావధానంగా వాళ్ళు మాట్లాడి ప్లస్ దాని గురించి ఒక ఫైనల్ ట్రీట్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఫిక్స్ చేసుకుందాము అనే ఉద్దేశంతో వచ్చే వాళ్ళ కోసం ఈ టైం కేటాయించాలనుకుంటున్నాము. ఇది ఈ చిన్న కరెక్షన్ ఒకటి మీరు అబ్జర్వ్ చేసుకుని గమనించండి. ఈరోజు ఇచ్చేటువంటి 10 కన్సల్టేషన్స్కి దానికి సపరేట్గా మేమే డయాగ్నోస్ చేసుకునేటువంటి మెథడ్స్ ఉంటాయి. వాళ్ళు చూసుకున్న పల్స్ చూసుకోవడము, ప్లస్ వాళ్ళ బాడీ కండిషన్ ఎలా ఉంది అన్నది కంప్లీట్ అనాలిసిస్ లాగా మేము చేసుకుంటాం. అది సపరేట్, వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి వచ్చిన ప్రతి ఒక్కరు చేస్తారని కాదు, వాళ్ళ కండిషన్ డిమాండ్ చేసినప్పుడు దానికంతా చూసి వాళ్ళకి ప్లాన్, పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ప్లాన్ చేసి రిజల్ట్స్ ఎలా వస్తాయి అన్నది ఒక ప్రోగ్రాం ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది మాత్రం లిమిటెడ్ మెంబర్స్కే ఉంటుంది, అది కూడా ఫిక్స్ చేస్తారు. ఎవరు ఏ టైంకి రావాలి అన్నది ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు మీకు ఒక టైం ఇస్తారు. ఆ రోజు ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళు పర్టికులర్గా 9 గంటలకా, 10 గంటలకా, 10:30కి ఏదో ఒక టైం ఫిక్స్ చేస్తారు. ఆ టైంకి 10 నిమిషాలు ముందు వస్తే చాలు మా దగ్గరికి వచ్చేసి ఆ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి జాయిన్ కావాలనుకున్న వాళ్ళు అడ్మిషన్ బుకింగ్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఎక్కడ వాళ్ళ టైం వేస్ట్ కాదు, మా టైం వేస్ట్ కాదు. కాబట్టి ఇలా ఫిక్స్డ్ ప్రోగ్రామ్ ప్రకారం వెళ్ళాలని ఒక్కరోజు మాత్రం పెడతాం. మిగతా రోజులు మామూలుగా అందరూ ఎవరైనా వచ్చేయచ్చు, ఎంతమంది అయినా రావచ్చు, ప్రాబ్లం లేదు. ఇది మాత్రం గమనించండి మిత్రులారా. ఆ రోజు మళ్ళీ ఇంత దూరం వచ్చి లోపలికి అలౌ చేయకపోతే ఇది ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ప్రోగ్రాము ఫిక్స్ చేసుకున్న తర్వాత వాళ్ళకి కన్సల్టేషన్ టైం ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళకు మెసేజ్ రెసీట్ వెళ్తుంది. సో దీనికి ఛార్జ్ కూడా వేరే ఉంటుంది, అది మనకు ఫోన్ చేస్తే చెప్తారు. ఆ మెసేజ్ చూపించిన వాళ్ళని మాత్రమే లోపలికి పంపిస్తారు, మిగతా వాళ్ళని అలౌ చేయరు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, ముఖ్యంగా ఈరోజు ఫోకస్ చేసేది ఏంటంటే హార్ట్ పేషెంట్స్, ఈ స్టంట్స్ చేయాలని చెప్పి, బైపాస్ చేయాలని చెప్పి, అలాగే ఓపెన్ హార్ట్ సర్జరీలు చేయాలి, ఈ కాల్షియం స్కోర్లు పెరిగాయని చెప్పి ఇటువంటి కేసులు వాళ్ళకి సర్జరీలు సజెస్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే కిడ్నీ పేషెంట్స్, సీకేడీ ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళకి క్రియేటిన్ లెవెల్స్ ఫ్లక్చుయేట్ అవుతున్నాయి, అప్ అండ్ డౌన్ బాగా వెళ్తూ ఉంటాయి. అలాగే క్యాన్సర్ పేషెంట్స్ స్టేజ్ 1, 2లో ఉండి వాళ్ళకి కీమోథెరపీ అయిపోయి మళ్ళీ రిలాప్స్ అవుతున్నటువంటి కేసులు ఉంటాయి. ఇటువంటి కేసులకి డెఫినెట్గా ఎక్కువ టైం కేటాయించాలి, డెఫినెట్గా కేటాయించాల్సి ఉంటుంది. కొంతమందికి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, back pain, knee pain, obesity, fatty liver, ఈ సిరోసిస్ ఆఫ్ లివర్ ఒకటి, కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉండడము, ఇటువంటి ప్రాబ్లం, క్రానిక్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరికీ ఎవాల్యుయేట్ చేయడానికి ఖచ్చితంగా టైం పడుతుంది. డెఫినెట్గా ఏదో 5-10 నిమిషాలు మాట్లాడి పంపించేయడం కాదు. అందుకని చెప్పి ఇటువంటి వాళ్ళ కోసం స్పెసిఫిక్గా ఇది పెడుతున్నాం. జనరల్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లము లేకపోతే ఇటువంటి వాటికి అంత ఎక్కువ టైం పట్టకపోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా థరోగా రిపోర్ట్స్ చూసి వాళ్ళకు ఒక ట్రీట్మెంట్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసి రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ అంటారు. అంటే తీసుకుంటే ట్రీట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా రిజల్ట్ రావాలి, అంతే, వాళ్ళ డైటరీ ఇలా మారాలి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ డిస్కస్ చేస్తాం మేము. డిస్కస్ చేసి దాన్ని బట్టి ఫిక్స్ చేయడానికి ఈ రోజున ఫిక్స్ చేస్తున్నాం. అందుకోసమే ముందే చెప్తున్నాం, ఇంకా టైం చాలా ఉంది, 1 వీక్ టైం ఉంది కాబట్టి ఈ మధ్యలో ఇది చెప్తున్నాం. అర్థం చేసుకుంటారు కదా. మరోసారి రెగ్యులర్గా మామూలు రోజులైతే మన రొటీన్ అలాగే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మరోసారి మరో వెళ్తూ మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.